Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, చిగురికి, పూతకి, అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగండి, నేను వివరిస్తాను. ఈ కాస్ట్ వచ్చేసి తక్షణ వచ్చి లీటరు 350 రూపాయలు, నందక లీటరు 650 రూపాయలు, భూవరం కేజీ 650 రూపాయలు, టపాకా 100 ml వచ్చి 300. ఇక కలికిరి, అనంతపురం రెండు మార్కెట్లు చూసుకుంటే పెద్దగా తేడా లేదు, ధరలు అయితే తగ్గాయి. ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ 240 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ పడింది. 25, 210, 200, 215, 220, ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఓ మార్కెట్ మొత్తానికి 240 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 200 లోపలైతే అనంతపురం అయితే జరుగుతూ ఉంది క్వాలిటీని బట్టి. ఇక కలికిరి కూడా సేమ్ టు సేమ్ అలాగే జరుగుతుంది. 250 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ కూడా క్వాలిటీలు కొంచెం బాగా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.